శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ పౌరాణిక సీరియల్ శివపురాణం ఆరవ భాగం, ఇందులో పార్వతీ కళ్యాణం గురించి చదివి వినిపించబోతున్నాను. ఇంకా కథలోకి వెళ్దాం. కుమార్తె వివాహం గురించి సంశయావస్థలో ఉన్న అనరణ్యుడికి మంత్రులు ఇలా సలహా ఇచ్చారు. మహారాజా, పద్మావతి వంటి స్త్రీ ఈ మహాముని వంటి భర్తను పెళ్లాడకోరవచ్చును. ఈయన గొప్ప వంశాన పుట్టినవాడు, కులశ్రేష్ఠుడు. అలాంటి వాడికి కన్యను ఇవ్వటం గొప్ప విషయమే. ఈయనను పద్మావతికి చూపి ఆమె వివాహానికి అంగీకరించే పక్షంలో ఇద్దరికీ వివాహం చేసెయ్యి. ఆమె అంగీకరించని పక్షంలో ఈ మునీశ్వరుడు వెళ్ళిపోతాడు. అనరణ్యుడికి పెద్ద బెడద తీరింది. పిప్పలాదుణ్ణి చూసి పద్మావతి ఆయనకు భార్య కావటానికి సమ్మతించింది. అనరణ్యుడు వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి గొప్ప కీర్తి సంపాదించుకున్నాడు. వివాహం కాగానే పిప్పలాదుడు పద్మావతిని తన వెంట ఋషిపల్లెకు తీసుకుపోయాడు. కుమార్తెపై గల ప్రేమ చేత అనరణ్యుడు కూడా తన రాజ్యాన్ని పెద్ద కొడుకు పరం చేసి ఐదుగురు భార్యలను వెంట పెట్టుకుని కుమార్తె ఉన్న చోటుకే వానప్రస్థం వెళ్ళాడు. ఒకనాడు పద్మావతి నదిలో స్నానం చెయ్యటానికి వెళ్ళేసరికి ధర్మదేవత నవమన్మధుడైన యువకుడి రూపంలో ఆమె వద్దకు వెళ్ళి, సుందరి, నీ అందానికి తగిన వాణ్ణి నేను. ఆ ముసలి భర్తతో కాపురం చేస్తూ నీ యవ్వనాన్ని అడవిలో కాచిన వెన్నెల చెయ్యక నా వెంట నా రాజ్యానికి వచ్చి మహారాణిలాగా జీవించు అన్నాడు. పద్మావతి ఆగ్రహావేశంతో, నా భర్తను నిందించిన నువ్వు క్షయమైపోదువుగాక అని శపించింది. ధర్మదేవత అదిరిపడి, అమ్మా, నేను రాజును కాను, ధర్మదేవతను. నీ పాతివ్రత్యం పరీక్షించవచ్చాను. నన్ను మన్నించి శాపం ఉపసంహరించు అని వేడుకున్నాడు. పద్మావతి కూడా తెలియక చేసిన తప్పుకు నొచ్చుకుని, శాపం ఉపసంహరించటం నాకు సాధ్యం కాదు. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పాదాన్ని పోగొట్టుకుంటూ సంచరించు అన్నది. వశిష్ఠుడు పద్మావతి కథ చెప్పి, మేనకా హిమవంతులారా, మీరు కూడా అనరణ్యుడు చేసినట్టే మీ కుమార్తెను శివుడికిచ్చి పెళ్లి చెయ్యండి అన్నాడు. మేనకా హిమవంతులు తృప్తిపడ్డారు. మైనాకుడు మొదలైన బంధువులు కూడా శివపార్వతుల వివాహానికి సుముఖులయ్యారు. అప్పుడు మేనకా హిమవంతులు పార్వతి చేతిని అరుంధతి వశిష్ఠుల చేతిలో పెట్టి, మీ ఇష్టప్రకారమే ఈ పిల్లను శివుడికిచ్చి వివాహం చేద్దాం, పెళ్లికి ముహూర్తం నిశ్చయించండి అన్నారు. అరుంధతి పార్వతిని లోకమాత కమ్మని ఆశీర్వదించింది. మాఘశుద్ధ ఏకాదశి నాడు ఆరుద్ర నక్షత్రమందు వృశ్చిక లగ్నం ముహూర్తం పెట్టి ఆ రోజు తెల్లవారుజామున శివపార్వతుల పెళ్లి జరపటానికి నిశ్చయం అయ్యింది. సప్తమహర్షులు శివుడి వద్దకు తిరిగి వచ్చి పని సానుకూలమయ్యిందని తెలిపారు. వారు పెళ్లి పనులు చేయటానికి బ్రహ్మ, విష్ణు, ఇంద్రాదులను నియోగించమని సలహా ఇచ్చి వెళ్ళిపోయారు. పార్వతి వివాహానికి కావలసిన ఏర్పాట్లన్నీ సక్రమంగా జరిగాయి.
సంభారాలన్నీ సమకూర్చారు. హిమవంతుడు తన మంత్రుల చేత పనులన్నీ చేయించాడు. శుభలేఖలు బంధువులందరికీ వెళ్ళాయి. పార్వతిని పెళ్లి కూతుర్ని చేయటానికి పట్టణంలో గల ముత్తైదువులందరూ వచ్చారు. మంచి ముహూర్తం చూసి పార్వతికి మంగళస్నానం చేయించి సాంబ్రాణి ధూపం వేసి పట్టుబట్టలు కట్టబెట్టి అలంకారాలు పెట్టి ఆమెకు పునుగు జవ్వాది హరిచందనము పూసి నుదుట కస్తూరి బొట్టు పెట్టి పుష్పహారాలు వేసి పెళ్లి కూతుర్ని చేసి ఉత్సవం జరిపారు. పార్వతీ కళ్యాణం సందర్భంలో హిమవంతుడు పంపిన ఆహ్వానం అందుకుని ఆయన బంధువులు మిత్రులు సకుటుంబంగానూ సపరివారంగానూ రావటం మొదలుపెట్టారు. వారు తమ వెంట బంగారు తామర పుష్పాలు, ముత్యాలు, మాణిక్యాలు, పగడాలు మొదలైన కానుకలు తెచ్చారు. వేరువేరు పర్వతరాజులు నవరత్నాలను, చందనం మొదలుగా గల సుగంధ ద్రవ్యాలను, మదించిన ఏనుగులను, సైంధవాస్వాలను కానుకలుగా తెచ్చారు. హిమవంతుడు ఆ కానుకలను స్వీకరించి అతిథులకు గౌరవ మర్యాదలు చేశాడు. వారికి విడుదలు ఏర్పాటు చేశాడు. వచ్చేవారికి విడుదలు తయారు చేయటానికి పదివేల యోజనాల నిడివి గల కళ్యాణ మండపం నిర్మించటానికి హిమవంతుడు విశ్వకర్మ సహాయం పొందాడు. హిమవంతుడుండే ఓషధీపురాన్ని అద్భుతంగా అలంకరించారు. కైలాసంలో శివుడు హిమవంతుడు పంపిన లగ్నపత్రిక అందుకుని సంతోషించి వాయుదేవుణ్ణి పంపి నారదుణ్ణి పిలిపించాడు. నారదుడు వచ్చి తనను పిలిపించిన కారణం అడిగాడు. నారద, ఇంకా ఐదు రోజులలో నాకు హిమవంతుడి కూతురైన పార్వతికి వివాహం జరగనున్నది. వ్యవధి ఆటే లేదు. నువ్వు కామగమనం కలవాడివి కనుక మూడు లోకాల వారిని వివాహానికి ఆహ్వానించి రావాలి. కుబేరుడు మొదలైన వారితో పెళ్లికి కావలసిన సరంజామా అంతా తీసుకురమ్మని చెప్పాలి అని శివుడు నారదుడితో అన్నాడు. నారదుడు అందుకు సంతోషంగా ఒప్పుకుని శివుడి వద్ద సెలవు పుచ్చుకుని బ్రహ్మ విష్ణు దేవేంద్రాది దేవతలతోనూ భూలోకంలోనూ నాగలోకంలోనూ ఉండేవారితోనూ మాఘశుద్ధ ఏకాదశి నాటి రాత్రి తెల్లవారుజామున శివపార్వతులకు వివాహం జరుగుతున్నది, మీరందరూ రావాలి అని చెప్పాడు. తరువాత ఆయన కుబేరుణ్ణి వెంట పెట్టుకుని వివాహానికి కావలసిన వస్తువులన్నింటితోనూ కైలాసానికి తిరిగి వచ్చాడు. శివపార్వతుల వివాహం చూడటానికి శివుడి ఆహ్వానం పొందిన బ్రహ్మ విష్ణువులు, దేవేంద్రుడు, ఇతర దేవతలు, మహర్షులు కైలాసానికి రాసాగారు. నందీశ్వరుడు, రుద్రగణాల వాళ్ళు అతిథులను గౌరవించి వారికి తగిన ఇళ్ళు, వసతులు ఏర్పాటు చేశారు. శివుడి పెళ్లికి బ్రహ్మ పురోహితుడుగాను, విష్ణువు బావమరిదిగాను, ఇంద్రాది దేవతలు, ఋషులు సదస్యులుగాను ఉండేటట్లు నిర్ణయమయ్యింది. శివుడికి మంగళాభిషేకం చెయ్యటానికి బృహస్పతి ముహూర్తం నిర్ణయించాడు. ఆ ముహూర్తాన గరుడ గంధర్వ యక్షస్త్రీలు, సప్తమాతృకలు, లక్ష్మీ, సరస్వతి, శచి, అరుంధతి లాంటి మహాపతివ్రతలు శివుడి చేత స్నానం చేయించి హరిచందనం లాంటి పూతలు పూసి కంఠహారాలు వేసి పెళ్లికొడుకును చేశారు. గౌతముడు, అత్రి, భృగువు మొదలైన మహర్షులు శివుడి కుడి చేతికి శాస్త్రోక్తంగా దీక్షాబంధం కట్టి భక్తితో నవగ్రహ పూజలు జరిపించారు. తరువాత బ్రహ్మ ఆజ్ఞాపించగా శివుడు తన పక్షం వారినందరినీ కలుపుకుని మంగళవాద్యాలతోనూ నృత్యాలతోనూ ఓషధీపురానికి బయలుదేరాడు. కైలాసానికి రక్షకులుగా రుద్రగణాల నాయకులను ఉంచి నందీశ్వరుడు ప్రమథగణాలనన్నింటినీ పెళ్లికి తరలించుకుని వచ్చాడు. వీరభద్రుడు, చండీశ్వరుడు, భైరవుడు, నందీశ్వరుడు తమ తమ వాహనాల మీద బయలుదేరారు. పెళ్లికొడుకైన శివుణ్ణి ఐరావతం మీద కూర్చోపెట్టారు. సరస్వతి బ్రహ్మలు హంస మీద, లక్ష్మీ విష్ణువులు గరుడు మీద, శచి ఇంద్రులు కదిలే సింహాసనం మీద ప్రయాణం చేశారు. కుబేరుడు నవనిధులతో శివుడి వెనక కూర్చున్నాడు. దేవతా స్త్రీలు, ఋషిపత్నులు, అప్సరసలు దివ్య వస్త్రాలను, సుగంధ ద్రవ్యాలను తీసుకుని విమానాలలో బయలుదేరారు. పెళ్లివారు నగరం సమీపిస్తూ ఉండగా హిమవంతుడు తన పురోహితుడైన గర్గమహామునిని, మేనకను, కొడుకులను వెంటపెట్టుకుని మేళతాళాలతో ఎదురువచ్చి బ్రహ్మ విష్ణు దేవేంద్రులకు ఋషులకు నమస్కారం చేసి శివుడి ముందు చేతులు మోడ్చి నిలబడి, సర్వేశ్వరుడవైన నీ వల్ల నేను గొప్పవాణ్ణి అయ్యాను. పెళ్లికొడుకువై నా ఇంటికి వచ్చిన నీకు నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను. నువ్వు ఆమెను వివాహమాడి నన్ను, నా వంశాన్ని పవిత్రం చెయ్యవలసిందని ప్రార్థించుతున్నాను అన్నాడు. ఆయన శివుడికి బట్టలు, గంధపుష్ప తాంబూలాలు ఇచ్చి అందరికీ పాలు పానకాలు ఇచ్చి శ్రమ నివారణకు వింజామరలు వీయింపచేశాడు. హిమవంతుడి పక్షపు స్త్రీలు శివుణ్ణి చూసి, మన పార్వతి అదృష్టవంతురాలు, కోటి మన్మధులకు సమానమైన భర్త ఆమెకు లభించాడు అనుకున్నారు. మేనక శివుడి ముందు చేతులు జోడించి, సదాశివ, కిట్టని వాళ్ళు చెప్పిన మాటలు విని నిన్ను నిందించాను. నా తప్పు మన్నించి మా ఇంటికి వచ్చి మేము చేసే వరపూజలు గ్రహించి మా పార్వతిని వివాహం చేసుకో అన్నది. పెద్ద ముత్తైదువులు వచ్చి శివుణ్ణి దీవించారు. దారి పొడుగునా పుష్పాలు, ముత్యాలు, అక్షింతలు చల్లుతూ మేనకా హిమవంతులు శివుణ్ణి విడిదికి తీసుకుపోయి వరపూజ చేసి పెళ్లికొడుకు పరివారానికి ఏ లోటు లేకుండా ఏర్పాటు చేసి తమ ఇంటికి తిరిగి వచ్చారు. కులాచారం ప్రకారం పార్వతి అంబికా ఆలయానికి వెళ్ళి ఆ దేవిని పూజించింది. ముత్తైదువులు వెంటరాగా పల్లకీ ఎక్కి పార్వతి ఆలయానికి వెళ్ళేటప్పుడు దేవతలు ఆమెను చూసి, ఈమె పరదేవతే, ఈమెకు శివుడికి పెళ్లి జరిగితే మన కష్టాలు తీరుతాయి అనుకున్నారు.
పార్వతి అంబిక పూజ చేసి తిరిగి వచ్చేసరికి ముహూర్తం దగ్గర పడింది. శివుణ్ణి ఐరావతం మీద కళ్యాణ మండపానికి తీసుకుని వచ్చి పీటల మీద కూర్చోబెట్టారు. మేనకా హిమవంతులు అల్లుడి కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకున్నారు. వాళ్ళు పార్వతి చేతిని శివుడి చేతిలో పెట్టి కన్యాదానం చేశారు. శివపార్వతుల పెళ్లి అత్యంత వైభవంగా జరిగిపోయింది. దేవతలు శివుడి అనుమతి పొంది తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. శివుడు హిమవంతుడి ఇంట చాలా కాలం ఉన్నాడు. ఆయనకు కైలాసానికి వెళ్ళిపోవాలనిపించి నందీశ్వరుడి చేత మేనకా హిమవంతులకు ఆ మాట చెప్పించాడు. మేనకా హిమవంతులు పార్వతిని శివుడి వెంట పంపటానికి సన్నాహాలన్నీ చేశారు. ఆమెకు బట్టలు, పరిచారికలు, గృహోపకరణాలు, ఆమె ఎక్కి తిరిగిన సింహము మొదలైనవి అరణంగా ఇచ్చి శివుడికి అప్పగించి పార్వతిని ప్రేమగా చూసుకో అని చెప్పారు. పెద్ద ముత్తైదువులు పార్వతికి చెప్పవలసిన నీతులన్నీ చెప్పారు. ప్రయాణానికి మంచి ముహూర్తం చూసుకుని పార్వతితో సహా కైలాసానికి తిరిగి వచ్చి మహర్షుల సహాయంతో శివుడు గృహప్రవేశం చేశాడు. మూడు రోజుల పాటు శివుడి ఇంట విందులు జరిగాయి. తరువాత బ్రహ్మ, విష్ణువు మిగిలిన వారు శివుడితో వెళ్ళి వస్తామని చెప్పారు. శివుడు వారికి తన ఆహ్వానం అందుకుని వచ్చిన వారందరికీ తగిన కానుకలు ఇచ్చి గౌరవించి పంపేశాడు. పార్వతీ కళ్యాణానికి వచ్చిన అతిథులంతా వెళ్ళిపోయారు. శివుడు నందీశ్వరుడితో, నేను పార్వతి విశ్రమించి బడలిక తీర్చుకుంటాము, మహాసౌధాన్ని అలంకరింపచెయ్యి అన్నాడు. నందీశ్వరుడు గణాధిపతులను వెంట పెట్టుకుని మహాసౌధానికి వెళ్ళాడు. ఆ సౌధాన్ని శుభ్రం చేసి పన్నీటితో కడిగారు. జవ్వాది మొదలైన పరిమళ వస్తువులతోనూ ముత్యపు పొడితోనూ పద్మాల ముగ్గులు పెట్టారు. పగడాలతో తయారు చేసిన మంచం మీద హంసతూలికా తల్పాన్ని అమర్చారు. గోడలకు చిత్రపటాలు తగిలించారు. పానీయాలు, తినుబండారాలు, పువ్వులు, ఫలాలు ఉంచవలసిన చోట ఉంచారు. పడక గది ఎంతో అందంగా తయారయ్యింది. శయ్యాగృహం అందంగా సిద్ధమయ్యిందని వినగానే శివుడు నందీశ్వరుడు మొదలైన వారితో, మేము వెళ్ళి పడుకుంటాము, మీరు ఎవరినీ లోపలికి రానివ్వక భవనం అన్ని పక్కలా కాపలా కాయండి అని చెప్పి పార్వతిని చెయ్యి పట్టుకుని శయనించటానికి తీసుకుపోయాడు. వారు దాంపత్య సుఖాలలో మునిగిపోయారు. శివపురాణంలోని కొనసాగింపు కథను ఏడవ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.